సజీవుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఏప్రిల్ 6వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సిలువలో క్రీస్తు పలికిన రెండవ మాట కొంత మనం ధ్యానించాము. ఆ మీదట మనము చూడగలిగితే సిలువ మీద ఉన్న ఈ దొంగ మొట్టమొదట యేసు అని కేక వేశాడు. అనగా ఆయన రక్షకుడు అని తాను గ్రహించగలిగాడు. ఆయనకు ఒక రాజ్యముందని తెలుసుకున్నాడు. ఆయన రాకడను గురించిన నమ్మకాన్ని కలిగినవాడు. అంతేకాదు, తనను జ్ఞాపకము చేసుకోమని మొరపెట్టడం అనేది జరగగలిగాది. ఆ తర్వాత ప్రభు అంటున్నాడు కదా, నేడు నీవు నాతో కూడా పరదీసునుందువు. నేడు అనేది చూడగలిగితే మనము ధ్యానించగలిగాము. ఆ మీదట నీవు నాతో కూడా, ఇక్కడ నాతో కూడా అనే మాట మనం ఆలోచించగలిగితే దేవునితో ఇది ఒక చక్కని సన్నిహిత సహవాసం, పరలోకపు యొక్క నివాసం. అతడు నాతోనూ నేను అతనితోనూ కలిసి భోజనము చేయుదుము. ప్రకటన 3:20. నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోదును. యోహాను 14వ అధ్యాయం 2, 4 వచనాలు. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయ్యుందురు. దేవుడు తానే వారి దేవుడయుండి వారికి తోడయుండును. ప్రకటన 21:3. అందువలన వారు దేవుని సింహాసనము ఎదుట ఉండి రాత్రింబవళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు. ప్రకటన 7:15. యేసుతోనున్నవారు అపోస్తల కార్యం 4:13. దేవునితో నడిచిన వారు ఆదికాండం 5వ అధ్యాయం 22, 24. ఆదికాండం 6:9. దేవునితోనే సహవాసం కలిగిన వారు, దేవునితో నిత్యము జీవించువారు. ఈ వాక్యాలన్నీ ఆ మీదట మీరు నెమ్మదిగా చదువుకోగలిగినట్లయితే సంపూర్ణంగా మీకు అర్థం కావటానికి అవకాశం అనేది కలుగుతుంది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, అందుకే నేడు నీవు నాతో కూడా పరదేశునందుందువు, నాతో కూడా అనేటువంటి మాటను బట్టి చెప్పబడినటువంటి ఈ వాక్యాలన్నీ కూడా నెమ్మదిగా తీసి మీరు చదవగలిగితే దేవునితో మనకుండేటువంటి ఆ నిత్య నివాసం అనేది మనకు తెలియపరచబడగలుగుతుంది. ఆ మీదట పరదైసులో అనే మాట మనము వింటూ ఉన్నాము. పరదైసులో నుందువు అని. రక్షించబడిన వారు చేరుకునే పరలోకములోని ఒక భాగము పరదైసు మండలము. యేసుక్రీస్తు చనిపోవటానికి ముందు, అనగా లోకానికి రాకముందు చనిపోయిన వారికి, అనగా పాత నిబంధన భక్తులకు పరదైసు అనేటువంటిది లేదు. యేసు ప్రభువుతోనే పరదైసు తెరవబడింది. పరదైసు అను పదం పర్షియా భాషకు చెందిన పదం. అనగా చాలా అందమైన ఉద్యాన వనానికి పేరడైజ్ అని పేరు పెట్టుకునే వాడుక ఉండేటువంటిది. ఆ దివ్య ఉద్యానవనములోకి ఎవరూ వెళ్ళటానికి వీలు లేదు. రాజు తనకిష్టమైన వారిని మాత్రమే వెంట పెట్టుకుని వెళ్ళడం. అలాగే ఈరోజు ఈ రక్షించబడిన సహోదరుని వెంటబెట్టుకుని వెళ్ళే భాగ్యము తనకు దొరికింది. ఎంత గొప్ప కృప! పరలోకములో ఒక భాగం పరదైసు. రక్షించబడిన వారు ఈ లోకం విడవగానే పరదైసులోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. యేసు తిరిగి వచ్చినప్పుడు వారు తప్పనిసరిగా కనిపించడం అనేది జరగగలుగుతుంది. అనగా వారు యేసుతో కూడా ఉండడం అనేది కూడా జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనం గ్రహించాలి. వాక్య భాగములో చూడగలిగినట్లయితే జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలము భుజింపనిత్తును అని ప్రకటన 2:7 చూడగలం. పరదైసు ఉన్నదనియు, అది దేవుని పరదేశనియు, అందు పరిశుద్ధులు ఉందురని, అందు జీవవృక్ష ఫలమనేది ఉంటున్నదని, పరిశుద్ధులు జీవవృక్ష ఫలమును భుజించగలుగుతారని, వారు నిరంతరము కూడా దేవుని యందు అక్కడ ఉండి జీవించగలుగుతారని ఈ విధంగా పరిశుద్ధ గ్రంథ లేఖనములో మనం చూస్తూ ఉంటున్నాం. గమనించాలి, సిలువలో పలికినటువంటి ఆ యొక్క రెండవ మాటలో ఉన్నటువంటి విషయం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎంత గొప్ప భాగ్యము, ధన్యత!
దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో కూడా సిలువ మీద ఉన్నటువంటి దొంగలో కలిగిన పరివర్తన, ఆ మీదట దేవుడు అతనితో చెప్పినటువంటి మాట, ఈ రెండూ కూడా నెమ్మదిగా మనము ధ్యానించుకోగలిగినట్లయితే మన ఆత్మీయ జీవిత ఎదుగుదలకు కానీ, భవిష్యత్తులో మనం పొందనయ్యున్నటువంటి ఆ పరదేశను స్వతంత్రించుకోవటానికి కానీ అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సిలువు మీద ఉన్నటువంటి దొంగలో కలిగిన పరివర్తన, తనలో ఉన్నటువంటి తండ్రి ప్రగాఢమైనటువంటి విశ్వాసం, దేవా అతడు మీ దగ్గర వేడుకునిన విధానం, ఆ మీదట తనకు మీరు వాగ్దానం చేసిన విధానం, ఇవన్నీ కూడా తండ్రి మా యొక్క నిజ జీవితంలో కూడా జరుగుతూ తండ్రి మీరు మా కోసం సిద్ధం చేసిన దేవా పరదీసులో మేము చేరుకుని మీతో కూడా తండ్రి ఒక సన్నిహిత సహవాసం, పరలోక నివాసాన్ని మేమును కలిగి ఉండటానికి కృపను మీరు చూపెట్టండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం ఉంచుకుని మీరే నడిపించండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.